హలో అండి, ఇవాళ వీడియోలో అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా పనులు ఎలా ఉంటాయి అని చెప్పేసి ఒక వీడియో చేస్తున్నానండి. రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది అని కాకుండా అప్పుడప్పుడు ఎక్కువ శాతం సెవెంటీ పర్సెంట్ నా డే రొటీన్ ఇలాగే ఉంటుంది. ఈ మధ్య అయితే మార్నింగ్ అక్క మిషన్ నేర్చుకోవడానికి వస్తుంది అని చెప్పాను కదా ఒక వీడియోలో, షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. కొత్తగా కుట్టు మిషన్ నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్స్ బాగా ఉపయోగపడతాయని చెప్పేసి అట్ట ముక్క మీద కట్ చేసి ఇచ్చాను అనమాట. ఆ విధంగా అక్క కొంచెం పర్వాలేదు, మంచిగానే స్టిచ్చింగ్ అనేది నేర్చుకుంది. సో ఇక్కడ ఇక అక్క ఓన్గా అంటే నేనేమి మార్కింగ్ చేయకుండా అక్కే మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ అనేది కట్ చేసి కుడుతుంది. ఇక ఈ మధ్య మూడు నాలుగు బ్లౌజులు అయితే కుట్టింది. నార్మల్ ఫస్ట్ అయితే టూ బై టూ జాకెట్లు అంటారు కదా, సింగిల్ పీస్ కటింగ్ జాకెట్లు కుట్టింది. చాలా బాగా వచ్చాయి, ఎటువంటి తప్పులు పోలేదు. ఇక అది వచ్చేసింది కదా అని చెప్పి రెండు క్లాతులు వేసి కుట్టేదనమాట, లైనింగ్ బ్లౌజ్ అంటారు. ఇక లైనింగ్ బ్లౌజులు కూడా మూడు నాలుగు కుట్టింది ఓన్గా. ఫస్ట్ అయితే కొన్ని కట్ చేసి ఇచ్చాను మార్కింగ్ పెట్టి నేర్చుకుంటుంది అని చెప్పేసి. ఇప్పుడైతే ఇక ఓన్గానే మార్కింగ్ చేసుకొని డబుల్ లేయర్ లైనింగ్ జాకెట్ అనేది అక్కే కట్ చేసుకొని కుడుతుంది, మంచిగానే కుట్టింది. అయితే ఒకటి ఇలా కట్ చేసి చూపి అక్క, నువ్వు ఎలా కట్ చేస్తున్నావు, ఎక్కడ మిస్టేక్లు పోతున్నాయి అనేది చెప్తాను అని చెప్పి సో కట్ చేసిందనమాట. అది ఎవరికైనా మిషన్ నేర్చుకునే వాళ్ళకి తప్పులు పోయినప్పుడు వివరంగా ఉంటుందని చెప్పేసి ఇలాంటి వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే అది హ్యాపీనే కదా. సో మీరు కూడా ఎవరైనా మిషన్ నేర్చుకుంటున్నట్లయితే కామెంట్ చేయండి, ఏదైనా డౌట్లు ఉంటే అడగండి, వీడియో చేస్తాను. ఇక్కడ front part, back part, hands అనేది కట్ చేసేసింది అనమాట. అయితే ఫ్రంట్ బ్యాక్ కటింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ బాగానే ఉంది. ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఫ్రంట్ సైడ్ ఉక్సులు పట్టి దగ్గర కొంచెం క్లాత్ అనేది క్రాస్గా తెగిందనమాట. అది చూపిస్తున్నాను, కటింగ్ చేసిన అట్టపెట్టెలో మార్క్ చేసి ఇచ్చాను కదా అక్క, ఇక్కడ నీకు తేడా వస్తుంది, ఇలా మార్కింగ్ చేసుకో అని చెప్పేసి వివరించి చెప్పాను అనమాట. ఓకే, ఇక బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటుంది. కొంచెం హ్యాండ్స్ దగ్గర ఇక హ్యాండ్స్ కొంచెం రౌండ్ తీసుకుంటే సరిపోతుంది పైన.
ఏదది ఇంక బాంబు ఇది పడింది కింద. ఇదే.
మొన్న సాటర్డే సండే హాలిడేస్ వచ్చిన రోజు మా పెద్దమ్మ వచ్చిందనమాట పిల్లల దగ్గరికి. అప్పుడు సరదాగా ఇలా దీవాళీ క్రాకర్స్ అనేది కాల్చారు.
చూసావా, ఒక్కటితోనే ఎట్లా పేల్చాను.
పిల్లలకి మా పెద్దమ్మ క్రాకర్స్ ఎలా కాల్చాలి, ఎలా అంటించాలో చూపిస్తుంది.
అమ్మ మన పక్కలే.
సరదాగా మీరు చూడండి, నెక్స్ట్ వాయిస్ ఇస్తాను.
ఇంకా అమ్మ ఉంది.
ఉందిలే మరి పేలిద్ది చూడు.
ఉంది పెళ్ళి.
అద్దుగా
యా.
కొద్దిగా పేపర్కి కొస ఇలా ఉండాలా ఎప్పుడైనా? ఇదిగో ఇది ఇలా ఉండాలా. ఈ కొసకు తగులుకుందనుకో వచ్చి దీనికి తగులుకుంటుంది. అర్థమైందే? ఇదిగో ఇట్లా పెట్టుకొని ఏడ పెట్టిననుకో గాలిపోయిద్ది. ఏది
అగ్గిపెట్టే ఇద్దా. మీరు ఐదు పేల్చిండ్రు. ఐదు ఆడ ఒకటే పేల్చింది ఇంకా.
ఇప్పుడు మా స్టైల్ చూడండి, ఊరకనే అయిపోద్ది అది.
అది బాట పేలలేదు, అంత అయిపోతుంది.
అగ్గిపెట్టె బాగాలేదు బుజ్జి, మండట్లా.
వీళ్ళ చేతుల్లో ఏడ బాగుంటుంది.
సితారా
లేయాలంగ లేయాలి మీరు, తగులుకుంది.
రాండి రాండ్రా బాబోయ్.
రే
అబ్బో మా స్టైల్ పేపర్లు అవసరం.
లేదద్ది మరి చూడండి, అదిగో అదిగో.
సితారాకు ఒక నెల క్రితం చెంపలమ్మ వచ్చిందండి. అప్పుడు చెవుల దగ్గర కొంచెం వాసినట్లు వస్తుంది, చెంపలమ్మ అంటారు. అయితే ఇక చూడ్డానికి వచ్చిందనమాట పెద్దమ్మ. చాలా రోజులు ఉంది, దాదాపు పదిహేను ఇరవై రోజులు ఉంది సితారాకి. బాగా ఎక్కువగా వచ్చి తగ్గలేదనమాట. ఇక సొరకాయ బిళ్ళ అవి పెద్దమ్మే పంపించింది మా ఇంటి దగ్గర లేకపోతే. ఇక అప్పుడు వచ్చినప్పుడు పెద్దమ్మ పిల్లలతో ఇలాగా సరదాగా ఆడుకుంటూ, పిల్లలు కొంచెం ఏదైనా ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా పిల్లలకి టైంపాస్ అవ్వాలంటే. సో దీవాళీ క్రాకర్స్లో కొన్ని ఉంటే ఇవి కాల్చారనమాట. సో నాకు చాలా ఇష్టం అనమాట ఇలా ఇంట్లో ఒకరు పెద్దవాళ్ళు ఉండి చూసుకోవడం పిల్లల్ని అని చెప్పేసి. కానీ నాకు అదృష్టం లేదు, మా అత్తయ్య లేకపోవడంతో నాకు ఆ లోటు అలాగే ఉండిపోయింది అనిపిస్తుంది. కొంతమందికి అత్తయ్యలు ఉన్నా ఉపయోగం లేదు, అంటే ఎవరికైనా సహజంగా అలాంటివి జరుగుతుంటే వాటిని అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్యామిలీలో. సో ఇక ఇదిగోండి సితారాకి చెంపలమ్మ వచ్చినప్పుడు ఇలా స్వెల్ వచ్చిందనమాట. రోజు రోజుకి వాపు ఎక్కువయ్యి ఇక క్రమేణా తగ్గింది. సో ఇప్పుడు మళ్ళీ బాబుకు వచ్చిందనమాట. ఇలా ఊరు మొత్తం ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే నేను హెయిర్ కేర్ కోసం ఈ ఆయిల్ చేసి పెట్టుకుంటాను. ఒకసారి చేసి పెట్టుకుంటే అదే టూ త్రీ మంత్స్ ఉంటుంది. ఒక టీ గ్లాసు ఆముదం తీసుకున్నాను. మాకు ఈ ఆయిల్ అన్నీ కూడా ఒక అతను పోయడానికి వస్తారనమాట. టీ గ్లాస్ ఆయిల్ తీసుకొని మూడు టీ గ్లాసులు కొబ్బరి నూనె తీసుకొని మందార పువ్వులు ఒక టీ స్పూన్ మెంతులు వేసి బాగా కరగబెట్టి తెరలేదాకా కాగబెడతాను. సో ఇక మంచిగా మరిగిన తర్వాత చల్లారనిచ్చి ఒక డబ్బాలో అట్టి పెట్టుకుంటాను. ఈ ఆయిల్ చాలా బాగుంటుంది హెయిర్కి, మీరు వాడి చూడండి. ఇక అయితే మా అమ్మ వాళ్ళ చెల్లి కూతురు అనమాట గిరీష, నాకు చెల్లి అవుతుంది వరుసకు. మీకు ఎవరు అని తెలుస్తుందని చెప్పేసి ఇలా వివరించి చెప్పాను. అయితే చెల్లికి ఒక బాబు అనమాట, ఈ బాబే. సో బాబుకి వన్ ఇయర్ కంప్లీట్ అయినప్పుడు బర్త్డే చేశారు. అప్పుడు వర్షాలు పడుతున్నాయన్నమాట, కరెక్ట్గా వన్ మంత్ బ్యాక్ వర్షాలు పడడంతో ఇక వెళ్ళాలనుకోలేదు. అదిగాక నాకు కొంచెం ఈ జర్నీ అంటే వామిటింగ్ సెన్సేషన్ అలా ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్పేసి వెళ్ళలేదు. లాస్ట్కి వెళ్దామని ప్రిపేర్ అయితే ఇది వర్షం పడుతూ మిస్టేక్ అయిపోయి మేము అటెండ్ అవ్వలేదన్నమాట ఫంక్షన్కి. చెల్లి ఫంక్షన్కి రాలేదు అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటే ఇక దర్శికి వచ్చినప్పుడు కలవాలి అని చెప్పేసి ఫోన్ చేసింది అక్క, దర్శికి వచ్చాము వస్తావా అని. ఇక చెల్లిని బాబుని చూడడానికి అని చెప్పేసి దర్శి వెళ్ళాము. సో ఇక్కడ ఇక బాబుకి బర్త్డే కోసం అని చెప్పేసి బొమ్మ తీసుకున్నాము. ఇక ఆ బొమ్మ అయితే ఇచ్చి బాబుని చూసి సరదాగా వీడియో కూడా తీసుకున్నాను అనమాట, గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి. సో ఇక మనం ఏంటంటే యూట్యూబ్లో అప్లోడ్ చేసామనుకోండి ఎప్పుడైనా చూసుకోవచ్చు అని అని చెప్పేసినట్టు అనిపిస్తుంది. ఇక్కడ మా చెల్లి, బాబు, మా పెద్దమ్మ, అలాగే ఇంకొక పెద్దమ్మ కూతురు మా అత్త అనమాట, అంటే గిరీష వాళ్ళ అత్త, మేనమామ భార్య. సో ఇలా అందరినీ కూడా ఒకసారి ఫోటో తీసుకున్నాను. సో సరదాగా ఇలాంటివన్నీ కూడా స్వీట్ మెమరీస్ అన్నీ ఇవి డైలీ మన రొటీన్లో జరగవు, ఎప్పుడో ఒకసారి అటెండ్ అవుతాము. ఇక పెళ్ళి అనే బంధంతో ఒక కుటుంబం ఏర్పడిన తర్వాత భార్య, భర్త, పిల్లలు ఇవే సరిపోతూ ఉంటుందన్నమాట. సో ఇక రిలేషన్షిప్కి ఎప్పుడో ఒకరోజు కేటాయిస్తామన్నమాట. అప్పుడే మన సంతోషాలు ఇవన్నీ కూడా పంచుకుంటూ ఉంటాం కదా. సో ఈ యొక్క స్వీట్ మెమరీస్. ఇక ఈ బుడ్డోడికైతే పెద్దయిన తర్వాత ఈ ఫొటోస్ చూపించి అరే బుడ్డి నువ్వే ఇది అని చెప్తే వాడి రియాక్షన్ చూస్తాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లల్లో అలాంటి ఆనందం చూస్తున్నాము. చిన్నప్పటి ఫోటోలు చూపించామనుకోండి పిల్లలకి చాలా ఆనందంగా ఎగ్జైట్మెంట్తో ఆడుకుంటూ చూస్తూ ఉంటారు, ఇది నేనేనా అని చెప్పేసి హ్యాపీ అవుతారనమాట. సో ఇదండి నా డైలీ రొటీన్ బ్లాగ్. అంటే మార్నింగ్ అయితే పిల్లలకి బాక్స్ పెట్టించేసి ఇంటి పని అన్నీ చూసుకున్న తర్వాత స్టిచ్చింగ్ నేర్పిస్తాను అక్కకి. నాయి ఏవైనా బ్లౌజులు ఉంటే కుట్టుకుంటాను. ఇంకా నెక్స్ట్ ఇలా కంటిన్యూ అవుతుందన్నమాట.